ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి తెగ కలవటించేస్తున్నాడు.
ఏంటి బాబు అన్న?
గతంలో ఇదే ప్రతిపక్ష హోదాని చంద్రబాబు నాయుడికి లేకుండా ఉంటే బాగుండు అని అనుకున్న జగన్మోహన్ రెడ్డికి
చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు. అలా
ఏ గతి పట్టింది? ఇప్పుడు ఆయనకే ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది.
వాస్తవాలు.
జగన్మోహన్ రెడ్డికి అలాంటి ఇలాంటి దరిద్రం పట్టలేదు భయ్య. ఈ నోటంటే ఏదన్నా మాట అన్నాడు అనుకో, అది అవతల వాళ్ళు కలిసి వచ్చేస్తుంది.
ప్రతిదానికి భజన.
పిఠాపురంలో వంగగీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తా అన్నాడు.
బిడ్డ మాటిస్తా ఉన్నాడు, నా అక్కను డిప్యూటీ సీఎంగా చేసి ఈ పిఠాపురానికి పంపిస్తానని చెప్తా.
ఇప్పుడు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎం చేసి కూర్చోబెట్టాడు చంద్రబాబు నాయుడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
వాలంటీర్లు లేకపోతే పింఛన్లని టైంకి పంచలేము అని అన్నాడు. ఇప్పుడు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వెళ్ళే పింఛన్లు పనిచేస్తున్నారు.
రా, అటు చూడు, అటు చూడు, కూర్చో కూర్చో.
ఈయన అన్న దాంట్లో ఒకటే ఒకటి తప్పింది. ఆ 175కి 175 కొట్టేస్తాం అన్నాడు. ఒక 11 మాత్రమే అలాగే మిస్ అయినాయి దరిద్రం కొద్ది. ఒకవేళ వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చినా మనం చేసేది ఏం లేదు. ఒకసారి ఈ వీడియో చూడండి.
వాళ్ళు 22 ఉన్నారు అధ్యక్ష, మా వాళ్ళు ఇక్కడ 150 మంది ఉన్నారు అధ్యక్ష. మా వాళ్ళు ఒక్కసారి లేచినారు అని అంటే వాళ్ళు ఎవరు కూడా తన స్థానంలో కూడా కూర్చోవడం అని చెప్పి కూడా గట్టిగా చెప్తారు.
గతంలో వాళ్ళని మనం నెత్తి మీద కాలేసి తొక్కాము, ఇప్పుడు మనల్ని వాళ్ళు తొక్కుతారు. వెళ్ళి ఏం చేస్తాం, 11 మందితో ఈగలు తోలుకుంటాం తప్ప. ప్రతిపక్ష హోదా గోలు వదిలేసి పార్టీలో నాయకులు జారిపోకుండా పార్టీని ఎలా తిరిగి నిర్మించుకోవాలి, అలాగే కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనేది ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.